Illu illalu pillalu serial రోజు రోజుకు చాలా ఆసక్తికరంగా మారుతోంది. ప్రేమ ధీరజ్ని ప్రేమించడం, బావని ప్రేమిస్తున్నానని ప్రేమ తెలుసుకుని ధీరజ్ వెంట పరుగులు పెట్టడం చూసి ధీరజ్ కూడా ప్రేమని అర్థం చేసుకుని ప్రేమిస్తే ఈ క్యూట్ జంట ఇంకా సంతోషంగా ఉండి ఫ్యాన్స్ని భలే ఎంటర్టైన్ చేస్తారు అనుకునేలోపు కళ్యాణ్ సునామీలా వచ్చి అంతా తారుమారు చేసేస్తాడు. ఈ తరుణంలో లేటెస్ట్ ప్రోమో ఆసక్తికరంగా మారింది. ప్రేమ అర్ధరాత్రి ఫోన్ మాట్లాడుతూ ఏడుస్తూ నడి రోడ్డు మీదికి వెళుతుంది. కళ్యాణ్తో మాట్లాడుతూ ఎక్కడున్నావురా, ఎక్కడున్నావురా నువ్వు అని అరుస్తుంది. కళ్యాణ్ కూలుగా అడగ్గానే చెప్పేస్తా మరి, పరిగెత్తు, అదే భయంతో పరిగెత్తు, నువ్విలా అడుగడుగునా భయపడుతూనే ఉండు, పరిగెత్తు అనంటాడు. ప్రేమ వీధి వీధిలోనూ పరిగెడుతూ ఉంటుంది. ఓ వీధిలో ధీరజ్ ఎదురుపడతాడు. ప్రేమ షాక్ అయిపోతుంది. ధీరజ్ ప్రేమతో టైం 11:30 అవుతుంది, ఈ టైంలో ఇలా నువ్వు ఒక్కదానివే రోడ్ల మీద పరిగెడుతున్నావేంటి అని అడుగుతాడు. నేను చెప్పన్రా, నా గురించి నీకెందుకు అని ప్రేమ చెప్పి వెళ్లపోబోతుంటే ధీరజ్ ఆపుతాడు. ఖచ్చితంగా ఏదో పెద్ద ప్రాబ్లమే నిన్ను భయపెడుతోందని నాకు అర్థమవుతోంది, అదేంటో చెప్పు అని ప్రేమ చెయ్యి పట్టుకుంటాడు. వెంటనే ప్రేమ ధీరజ్ చెయ్యి విడిపించుకుని, రై వదలరా, వదలమంటే నీకు అర్థం కావడం లేదా అని పరుగులు తీయబోతుంది. ధీరజ్ ఆపి ప్రేమ అంటూ ప్రేమని కొడతాడు. అది ప్రేమ అన్న విశ్వ చూస్తాడు. దీంతో ప్రోమో పూర్తయిపోతుంది. ప్రేమ ధీరజ్కి విషయం చెప్పాలనుకున్నప్పుడు ధీరజ్ వినిపించుకునే పరిస్థితిలో లేడు. ఇప్పుడు ధీరజ్ ఎంత అడిగినా ప్రేమ చెప్పడానికి ఇష్టపడ్డం లేదు. ఇద్దరూ అర్ధరాత్రి రోడ్డు మీద ఉండడం, ప్రేమని నడి రోడ్డు మీద ధీరజ్ కొట్టడం ప్రేమ అన్నయ్య చూశాడు కాబట్టి తన చెల్లిని రాచి రంపాన పెడుతున్నాడనుకుని విశ్వ ఇంకా ధీరజ్ మీద పగ పెట్టుకుంటాడు. ఇద్దరూ రోడ్డు మీద మరోసారి గొడవ పడచ్చు, అంతేకాకుండా ప్రేమను తీసుకెళ్లిపోతానని విశ్వ అనొచ్చు. ఇక ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఇరు కుటుంబాల మధ్య పెద్ద రచ్చ జరుగుతుంది. కళ్యాణ్ ఎందుకు ప్రేమను బెదిరించాడో, అర్ధరాత్రి వాడి దగ్గరకు ప్రేమని రమ్మని చెప్పడమే కాకుండా ప్రేమని తానెక్కడున్నాడో కనుక్కోమని చెప్పడం వెనుక కళ్యాణ్ ఎలాంటి దురుద్దేశంతో ఉన్నాడో అర్థమవుతోంది. ఇక ప్రేమ వచ్చినప్పుడే వళ్ళీ కూడా ప్రేమని ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రేమ నర్మదల మీద ఫోకస్ చేసిన వళ్ళీ ఇప్పటికే ప్రేమను అనుమానించి గది వెతకడం, ప్రేమని ఓ కంట కనిపెడుతూనే ఉండటం వల్ల తను కూడా ప్రేమని ఫాలో అయ్యుండొచ్చు. వల్లికి కళ్యాణ్ గురించి తెలిస్తే కళ్యాణ్తో చేతులు కలిపి ప్రేమను చిత్రవధకు గురి చేయక మానదు. ప్రేమ గడప దాటడం వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలియాలంటే పూర్తి ఎపిసోడ్ వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే.